ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది. నిన్న సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ కాంగ్రెస్ లో చేరగా ఇవాళ వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీజేపీలో చేరారు. నిన్న బీఆర్ఎస్ జిల్లా అధ్యక్ష పదవికి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన ఆరూరి రమేష్ తాజాగా కేంద్ర మంత్రి kishan reddy సమక్షంలో కమలం కండువా కప్పుకున్నారు. ఆరూరి రమేష్ కు బీజేపీ వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తారన్న ప్రసారం సాగుతుంది. మూడు రోజుల క్రితం ఆరూరి రమేష్ బీజేపీలో చేరేందుకు ప్రయత్నించారు. అయితే బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఆయన్ను అడ్డుకొని kcr వద్దకు తీసుకువెళ్లి మాట్లాడించారు. దీంతో బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటానని ఆరూరి రమేష్ చెప్పుకొచ్చారు. తాజాగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy సమక్షంలో కమలం గూటికి చేరారు. రోజుకో నేత పార్టీని వీడుతుండటంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ కేడర్ దిక్కుతోచని స్థితిలో ఉంది. బ్రేకింగ్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, బీజేపీలో ఆరూరి రమేష్ చేరికకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
ఎస్ సహస్ర, ఏదైతే వర్ధన్నపేట మాజీ mla aroori ramesh ఈయన ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఎంపీ అభ్యర్థిగా అంటే ఎంపీ టికెట్ను ఆశించారు. ఇక బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. ఆయన పూర్తిగా ఏదైతే గత కొన్ని రోజులుగా పార్టీ మారుతారనేది ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అందులో భాగంగానే ఆ, అమిత్ షాను కలిశారు. అమిత్ షాను కలిసిన తర్వాత పార్టీలో జాయిన్ అయ్యారనేది కూడా పెద్ద ఎత్తున ఆ ప్రచారం జరిగింది. ఆ ప్రచారం జరిగిన నెక్స్ట్ డేనే ఆయన దగ్గరికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏదైతే ఎర్రబెల్లి దయాకరు, అదేవిధంగా సా ఎర్రబెల్లి దయాకర్తో పాటు మిగతా నాయకులు కూడా వెళ్ళి ఆయన్ని పార్టీలో అంటే బీజేపీ పార్టీలో జాయిన్ కాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఆయన్ని వరంగల్కు తీసుకో వరంగల్ నుంచి హైదరాబాద్ kcr నివాసానికి తీసుకొచ్చారు. kcr నివాసం తర్వాత ఆయన్ని kcr తో భేటీ చేయించి పార్టీ మారొద్దు అంటూ కూడా kcr కూడా ఒక వినతి, అంటే ఖచ్చితంగా మీరు పార్టీ మారొద్దు అంటూ కూడా kcr చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక నేను పార్టీ మారను, ఖచ్చితంగా బీఆర్ఎస్ లోనే కొనసాగుతానని కూడా aroori ramesh చెప్పిన సందర్భం. మొత్తానికి ఒక హైడ్రామా మాత్రం ఆ రోజంతా కూడా కొనసాగింది. ఇటు బీఆర్ఎస్ నాయకులు aroori ramesh ని తీసుకొచ్చే మార్గ మధ్యలోనే బీజేపీ పార్టీ నాయకులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాహనాన్ని కూడా అడ్డుకొని ఒకరి మధ్యలో ఒకరి తోపులాటలు కూడా జరిగింది. ఒక ముష్టి యుద్ధం లాంటి ఒక వాతావరణం కూడా అక్కడ కొనసాగింది. ఆ తర్వాత అక్కడ నుండి నేరుగా వచ్చి kcr దగ్గర కలిసి ఆ రోజంతా కూడా ఏం జరుగుతుంది వరంగల్ ఉమ్మడి జిల్లాలో అనేది కూడా పెద్ద ఎత్తున చాలా ఉత్కంఠగా రాష్ట్రం మొత్తం చూసిన పరిస్థితి కనబడింది. ఆ తర్వాత కడియం శ్రీహరి, ఆ తర్వాత సీనియర్ నాయకులంతా వచ్చి కూడా aroori ramesh ను పార్టీ జాయిన్ కావద్దంటూ కూడా ఒక విజ్ఞప్తి చేసిన సందర్భం. మొత్తానికి ఆయన నేను ఇక పార్టీ మారట్లేదు అంటూ కూడా ఆ ఏదైతే మీడియా ముఖంగా చెప్పిన సందర్భం కనబడ్డది. ఆ తర్వాత వెంటనే ఆ వరంగల్ జిల్లాకు సంబంధించిన ఏదైతే కడియం శ్రీహరి సీనియర్ నాయకుడిగా ఉన్నారో ఆయన కూతుర్ని కడియం కావ్యను ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడంతోనే అక్కడ వరంగల్లో ఒక ఒక వాతావరణం మాత్రం చేంజ్ అయింది. పొలిటికల్ హీట్ మాత్రం కొనసాగింది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పసునూరి ఏదైతే పసునూరి దయాకర్ ఏదైతే ఉన్నారో ఎంపీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారో ఆయన పూర్తిగా పార్టీ ఇక నేను పార్టీలో నాకు ఎంపీ స్థానాన్ని మరొకసారి ఇస్తే నేను ఖచ్చితంగా ఎంపీ టికెట్ ఇస్తే నేను ఖచ్చితంగా గెలు అంటే మరొకసారి పోటీ చేస్తాను అని కొంత kcr కు విజ్ఞప్తి చేసిన సందర్భం కనబడ్డది. కానీ ఆయనకు టికెట్ ఇవ్వట్లేదు అంటూ కూడా చాలా ప్రచారం జరిగింది. ఆ తర్వాత వెంటనే కడియం కావ్యకు టికెట్ ఇవ్వడంతో ఆయన కొంత మనస్తాపానికి గురైన పరిస్థితి. ఇక నేను పార్టీలోనే కొనసాగుతానన్న చెప్పినప్పటికీ కూడా ఇక నిన్ననే వెళ్ళి ఇక బీజేపీ అంటే కాంగ్రెస్ లో జాయిన్ అయిన సందర్భం కనబడతా ఉంది. ఆయన ఆ ఇక పార్టీ నిన్ననే మారారు. ఆ తర్వాత కడియం కావ్యకి ఇవ్వడంతో నాకు aroori ramesh కూడా నాకే టికెట్ వస్తుంది వరంగల్, ఇక నాకు ఏ విధమైన అడ్డంకి లేదు అని కూడా aroori ramesh చెప్పుకున్న నేపథ్యంలో ఆయన కూడా మొండి చేయి చూపెట్టడంతో ఇక ఆయన పూర్తిగా పార్టీ మారారు. ఈ రోజు kishan reddy సమక్షంలో కండువా మార్చారు. brs party నుంచి బీజేపీ పార్టీలోకి వచ్చిన సందర్భం కనబడుతుంది. మొత్తానికైతే ఈ ఇద్దరి పార్టీ మార్పు తర్వాత వరంగల్ జిల్లాలో మాత్రం అక్కడ ఒక స్తబ్దత నెలకొందనే చెప్పొచ్చు. ఇక ఏదైతే బీజీ ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సీనియర్ నాయకులుగా ముఖ్య నాయకులంతా కూడా క్యాడర్ వివిధ పార్టీల వైపు చూస్తున్న సందర్భం కనబడతా ఉంది. ఇక ఏదైతే వరంగల్ జిల్లా మొత్తం పార్టీ నాయకులంతా కూడా వేరే పార్టీలకు వెళ్ళబోతున్నారు అనేది ప్రచారం. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇక ఖాళీ అవుతుందా అనేది ఒక పెద్ద ఎత్తున బీఆర్ఎస్ లో చర్చ మాత్రం కొనసాగుతా ఉంది. ఇక వరంగల్ కు సంబంధించి ఇప్పటికే ఇక క్యాడర్ అంటే నాయకులు పూర్తిగా వెళ్ళడంతో క్యాడర్ ఏ విధంగా ఎటు వెళ్ళబోతుంది అనేది మాత్రం ఒక ప్రశ్నార్థకంగా మారింది.
ఓకే ప్రశాంత్, అయితే లోక్సభ ఎన్నికల వేళ రోజుకో నేత బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్తున్నారు. దీనిపై బీఆర్ఎస్ నేతలు ఏమనుకుంటున్నారు అసలు?
ఎస్ సహస్ర, లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఇక నిన్ననే షెడ్యూల్ కూడా విడుదలైంది. ఆ షెడ్యూల్ తర్వాత ఇప్పటికీ వీరు రోజువారీగా పార్టీ ఏదైతే లోక్ అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక ఆత్మస్థైర్యం కోల్పోయారు అంటూ కూడా ఏదైతే బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నారు. ఇక వారంతా కూడా మిగతా పార్టీల వైపు చూస్తా ఉన్నారు. ఇక బీఆర్ఎస్ ఖాళీ అవుతుందనేది కూడా పెద్ద ఎత్తున మిగతా పార్టీల నుంచి వస్తున్న విమర్శలు. అయినప్పటికీ కూడా చాలా రోజుల నుంచి ఎమ్మెల్యేలు ఆ ఇక పార్టీలోనే ఉన్నప్పటికీ కూడా మిగతా ఇటు రేవంత్ రెడ్డిని కలవడం, తర్వాత ఏదైతే మొట్టమొదటిగా పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీగా ఉన్న వెంకటేష్ నేత ఆయన ప్రధానంగా పార్టీ మారారు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. తర్వాత ఆయనతో మొదలైన ఈ వలసల పర్వం మాత్రం ఇక కొనసాగుతూనే ఉంది. ఒక దెబ్బ మీద దెబ్బ బీఆర్ఎస్ పార్టీకి పడుతూనే ఉంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు షెడ్యూల్ విడుదలై లోక్సభ ఎన్నికలకు ఇక కొన్ని రోజులే ఉన్న నేపథ్యంలో పార్టీల వలస బాట మాత్రం కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీలో అగ్రనాయకులు అని చెప్పుకునే వారంతా కూడా సిట్టింగ్ ఎంపీలు, ఇప్పటికే ఎమ్మెల్యేలు కూడా ఏదైతే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు చాలా పార్టీ అధినేతలను కలుస్తా ఉన్నారు. మేము పార్టీ మారబోతున్నాం అనేది ఒక ఇండికేషన్ ఇస్తున్నారు. ఈ ఎన్నికల వేళ మాత్రం వీరంతా కూడా పార్టీ మార్పుతో ఒక పార్టీ మాత్రం ఒక కుదేలవుతుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఓటు ఓటమి తర్వాత ఒక కొంత వారి ఆత్మస్థైర్యాన్ని కోల్పోతా ఉన్నారు. వారందరికీ కూడా ఒక బూస్టప్ ఇచ్చే విధంగా kcr అందరినీ సమీక్షల రూపంలో అందరినీ కలుస్తా ఉన్నారు. ఆ కలిసి వారందరికీ ధైర్యం చెప్పే ప్రయత్నం కూడా చేసినప్పటికీ కూడా వీరు వలసబాట మార పడుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది, ఒకవేళ లోక్సభ ఎన్నికల తర్వాత పార్టీ ఉంటుందా ఉండదా అనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దాంతో పాటు బీఆర్ఎస్ కార్యకర్తల్లో కూడా పెద్ద ఎత్తున వాళ్ళు చర్చించుకుంటున్నారు, మా భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి ఏంటి ఇన్ ఫ్యూచర్ ఏంటి అనేది కూడా వారు చర్చించుకుంటున్నారు. లోపల ఏం జరగబోతుంది, నిజంగా వీరంతా కూడా సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళంతా కూడా పార్టీ మారుతున్న నేపథ్యంలో మా పరిస్థితి ఏంటి అంటూ కూడా ఇప్పుడున్న వాళ్ళంతా కూడా చర్చించుకుంటున్న అంశం. మొత్తానికైతే పార్టీ లోక్సభ ఎన్నికల తర్వాత ఏ విధమైన కార్యాచరణ చేపట్టబోతుంది, వీరంతా కూడా వలసల బాట పడుతున్న నేపథ్యంలో వారందరినీ ఏ విధంగా కాపాడుకోబోతుంది అనేది మాత్రం ఇప్పుడు బీఆర్ఎస్ ముందున్న పెద్ద లక్ష్యంగా మనం చెప్పొచ్చు. సహస్ర.